నిరుద్యోగుల కోసం ఏర్పాటు చేసిన జాబ్ మేళాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి, ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. గురువారం కాకినాడ ఇంద్రపాలెం వంతెన వద్ద ఐడియల్ కళాశాలలో వికాస ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రైవేటు రంగంలో అనేక అవకాశాలు ఉన్నాయని వాటిని అందిపుచ్చుకోవాలని నిరుద్యోగులకు సూచించారు. వికాస పీడీ లచ్చారావు వికాస్ ద్వారా ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఐడియల్ కాలేజ్ సిబ్బంది, వికాస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ ఐడియల్ కాలేజ్ ప్రిమైసెస్లో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన గౌరవ కలెక్టర్ గారు వచ్చారు, అలాగే మన సిటీ ఎమ్మెల్యే గారు. So this is one of the best of its kind. Mega job mela అంటే అందరిలో కూడా చాలా ఉత్సాహం కలిగిస్తుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి ఏదో ఒక జాబ్లోకి వెళ్ళాలని చెప్పి. దీనికోసం మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ నారా లోకేష్ గారు నిరంతరం కృషి చేస్తున్నారు. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ అన్నది మేజర్ సమస్య ఈరోజు, ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడం అన్నది. సో ఇన్ని కంపెనీస్కి ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి డిజైన్ చేసి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం అన్నది it's very big task. దానికి మనకి వికాస నుంచి పిడి లచ్చారావు గారు ఉన్నారు. సో వీళ్ళు వీళ్ళ కృషితో ఇంత మంచి ప్రోగ్రామ్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. సో ఇందులో ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ కంపెనీస్ నుంచి వచ్చి ఉన్నారు ఇంటర్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడానికి. Jobs are from Kakinada, Vizag, Bengaluru, other సిటీస్లోంచి కూడా చాలా జాబ్స్ అయితే ఉన్నాయి. సాఫ్ట్వేర్ జాబ్స్ అయితే ఆల్మోస్ట్ వైజాగ్ నుంచి ఒక ట్వంటీ వేకెన్సీస్ వరకు ఉన్నాయి. అలాగే ఎడ్యుకేషన్ బట్టి చాలా కంపెనీస్ కూడా మనకి ఎడ్యుకేషన్ బట్టి we have the right to choose which కంపెనీలో మనం జాబ్ చేయాలనుకునేది. So it is one of the biggest initiative. ఇక్కడ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ బాగా చేశారు. ఇంటర్వ్యూస్ అవి కూడా చాలా బాగా జరుగుతున్నాయి. ఇది effort Vikasa, it's been conducting interviews since very long. This is I think biggest mega mela, sixth one sir, sixth mega job mela ఇక్కడ కాకినాడలో.
ఈ ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది.
ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిక్స్త్ మెగా జాబ్ మేళా. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఫైవ్ థౌసండ్ పైన జాబ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మనకి ఈ అన్ఎంప్లాయ్మెంట్ అన్నది లేకుండా అందరినీ కూడా ఏదో ఒక జాబ్లో సెట్ చేయాలన్నదే ప్రభుత్వం ఒక ఉద్దేశం. సో అందరూ కూడా బాగా సెటిల్ అయ్యి వాళ్ళ లైఫ్లో పైకి రావాలని చెప్పి కోరుకుంటూ ఈ ఇనిషియేటివ్ సక్సెస్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఐడియల్ కాలేజీలో ఒక మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ మెగా జాబ్ మేళాకి కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారు అధ్యక్షత వహి వహించారు. వారి యొక్క పూర్తి సహ సహాయ సహకారాలు ఈ జాబ్ మేళాకి అందించారు. అదేవిధంగా ఈ జాబ్ మేళాకి కలెక్టర్ గారు, కాకినాడ జిల్లా కలెక్టర్ గారు షణ్మోహన్ సాగిలి ఐఏఎస్ వారు, అట్లాగే ఎమ్మెల్సీ గారు కర్రి పద్మశ్రీ గారు కూడా వచ్చి విద్యార్థులకు వారి యొక్క సందేశాన్ని ఇచ్చి జాబ్స్లో ఎలా జాయిన్ అవ్వాలి, ఏ విధంగా ఉద్యోగం పొందాలి, ఎటువంటి ఉద్యోగం పొంది ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలనేది కూడా వారి యొక్క గొప్ప సందేశాన్ని కూడా ఇచ్చి ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాకినాడ జిల్లాలో ఆరు మెగా జాబ్ మేళాలు నిర్వహించడం జరిగింది వికాస ద్వారా. అదేవిధంగా డెబ్బై మినీ జాబ్ మేళాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ డెబ్బై జాబ్ మేళాలో కలిపి సుమారుగా వికాస ఐదు వేల నాలుగు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాలు ఇప్పటి వరకు కల్పించడం జరిగింది. ఓవరాల్గా వికాస్ ఆఫీస్ అంటే వికాస్ ఆఫీస్ ఇంకా వివిధ జిల్లాల్లో కూడా వర్క్ చేస్తుంది. అమలాపురం అమలాపురం జిల్లా, రాజమండ్రి జిల్లా, అట్లాగే ఎన్టీఆర్ విజయవాడలో కూడా వికాస్ ఆఫీస్ వర్క్ పనిచేస్తుంది. వీటన్నిటి కలిపి సుమారుగా పదకొండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా వికాస యాక్చువల్గా మొదటి జాబ్ మేళ రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఐడియల్ కాలేజీలో నిర్వహించడం జరిగింది. ఆ పరంపర ఆ క్రమంలో ఇప్పటి వరకు మేము ఒక లక్ష యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాము. అయితే ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే సీఎం ఉన్నారో ఇదే సీఎం గారు మా సేవలను గుర్తించి అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలోనే మాకు బెస్ట్ ఎప్రిషియేషన్ అవార్డు కూడా ఇవ్వడం జరిగిందన్నారు. అందులో మరీ ముఖ్యంగా work from home work from home ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కూడా చెప్పి ఉన్నారు. ఆ క్రమంలో కూడా ఇప్పటికే ఒక రెండు వందల నుంచి మూడు వందల ఉద్యోగ అవకాశాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఒక మెగా ఈవెంట్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్లో కూడా మేము వర్క్ ఉద్యోగ అవకాశాలు కల్పించడం ప్రణాళిక రూపొందిస్తాం.